మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం సోమగూడెం భరత్ కాలనీలో బుధవారం ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు ధర్నా చేపట్టింది. తనను పెళ్లి చేసుకునే వరకు ఇంటి ముందు నుంచి కదలనని ఆందోళన చేపట్టింది. ఆందోళన చేస్తున్న యువతికి మహిళా సంఘాల నాయకురాలు మద్దతుగా నిలిచారు. పోలీసులు రంగప్రవేశం చేసి యువతిని సీఐ కార్యాలయానికి తరలించారు. ఈ సందర్భంగా చొప్పిరిపల్లికి చెందిన అనూష మాట్లాడుతూ సోమగూడెంకు చెందిన సింగరేణి కార్మికుడు షేక్ సలీం తాను ఇద్దరం 8 ఏళ్లుగా ప్రేమించుకున్నామని, అన్ని రకాలుగా వాడుకొని ఇప్పుడు అందరి ముందు తనను చెడ్డదానిగా చిత్రీకరించి పెళ్లికి నిరాకరిస్తున్నాడని తెలిపింది. ఈ విషయంపై కేసు పెట్టగా 45 రోజుల జైలు శిక్ష పడినప్పటికీ ఎలాంటి మార్పు రాలేదని చెప్పింది. ఈ నెల 29న మరో అమ్మాయితో పెళ్లి ఖాయం చేసుకోవడంతో ఆందోళన చేసినట్లు తెలిపింది.
వివరం తెలుసుకుంటాడు కదా, వాడు ఏ విధంగా కేసును మ్యారేజ్ ఎట్లా అవుతుంది? ఎవరు మేము చెప్పలేము. డైరెక్ట్ ఉన్నప్పుడు అక్కడికి వచ్చినప్పుడు మీరు కరెక్ట్ లైవ్లో అనేది అది ఏం చెప్తాడని చెప్పి నేను నిజ రోజు ఇప్పుడు బుద్ధి ఉంటుంది అంటే డ్యూటీకి వానికి పిలిపించాడంటే పోలీసు పరంగా క్రిమినల్గా మనం ఎటువంటిది ఏం చేసినా కూడా వాళ్ళు డ్యూటీ అయ్యేంత వరకు ఎట్టి పరిస్థితి ఎక్కలేరు. అది.
మేము అక్కడ వస్తాం, మేము రాము అనట్లేదు. కానీ ఆయన ఫస్ట్ పోలీస్ స్టేషన్ కన్నా ఇంటికన్నా వచ్చినాకనే మేము వస్తాం. మాకు క్లారిటీ ఉండాలి కదా. ఆయన అక్కడికన్నా రాని ఇక్కడికన్నా రాని, ఆయన అక్కడికి వచ్చిందని కాల్ చేసి అక్కడికి వస్తాం, ఇక్కడికి వస్తాం అంటే ఇక్కడికి. ఆయన అక్కడ ఉండగా మేము అక్కడికి వచ్చి ఏం చేయలేము కదా. ఇక్కడ కూర్చోవడమే, అక్కడ కూర్చోవడమే, ఇక్కడే కూర్చున్నాం. నేను అక్కడికి రాను. సలీం ఇక్కడికి వచ్చి మాట్లాడితే మాట్లాడని, లేదంటే లేదు. నేనైతే ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేనే లేదు. నన్ను ఇక్కడి నుంచి ఏమన్నా మీరు వెళ్ళిపో అది ఇది అని అంటే మాత్రం నేను ఏమైనా చేసుకొని చెప్తావా? మీదే రెస్పాన్సిబిలిటీ. వెళ్ళొచ్చినాక మళ్ళీ ఎట్లా వస్తాం మళ్ళీ?
రావచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడు కేసు పెట్టినా పెళ్లి చేసుకుని వచ్చారు కదా, ఇక్కడ కూర్చున్నారు సేమ్ కాదు. ఇప్పుడు సార్ మాట్లాడతారు ఎలా
సార్ అప్పుడు ఏమంటారు? అప్పుడైనా మీరు అంటారు కదా ఆమెను చేసుకున్నాను నువ్వు వచ్చేందుకు ఇక్కడ కూర్చున్నా వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది ఇక్కడి నుంచి వెళ్ళిపోని. అప్పుడు మీరు అదే మాట మాట్లాడితే
ఏం కాదనేది. ఇప్పుడు సార్ దగ్గర మాట్లాడితే సార్ నీతో సిఐ గారు మాట్లాడతారు కదా.
సిఎస్ఆర్ మార్నింగ్స్ అదే అంటున్నారు. నా పేరు అనుష, నాది సోమగూడెం. ఇదే గ్రామానికి చెందిన సలీం షేక్ నేను 8 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నా. నన్ను ప్రేమ పేరుతో మోసం చేసి నన్ను వాడుకొని తీరా టైంకు పెళ్లి చేసుకోమని అడిగితే నన్ను కాకుండా వేరే అమ్మాయితోని ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ చేసుకొని తన మీద నేను కేసు ఫైల్ చేసి తను జైలుకి వెళ్ళి వచ్చినాక కూడా మారతాడని ఒకటే ఒక హోప్ కొద్ది నేను ఉంటే తను మళ్ళీ పెళ్లి ఫిక్స్ చేసుకొని ఆ అమ్మాయితో తిరగడం జరిగింది. పెళ్లి చేసుకుంటావా లేదా అని అడిగితే తప్పించుకుంటున్నాడు. నేను అయితే వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి కూర్చున్నా, నాకైతే తగిన న్యాయం చేయాలి, తను పెళ్లి కావాలని ఇక్కడ వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నా. అయినా నన్ను పెళ్లి చేసుకుంటా అనేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను, నాకు తగిన న్యాయం జరగాలని ఇక్కడనే కూర్చొని ఉంటా.